సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి థ్యాంక్

आप कॉलेज कैसा है? तोसले। तोसले एक दोस्तों ने तो लैंडसाइड कैंट रह में है। हाँ, कैंट का इक्विपमेंट डालने टैप और डालने। इक्विपमेंट अच्छे हैं, स्टाफ जावाज़। अरे वो राइट है। लैंडसाइड कैंट में जावाज़। काम आपके लोगों ने तांसा। వంద రెడ్డెండు ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా పార్టీ కింద శాంక్షన్ చేయించాం చిరుకుపేటం చిరకూరుపేటలో బిలో మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ ఉన్నారు పట్టణంలో బిలో మిడిల్ చుట్టూ సంస్థ ఉన్నాయి టౌన్ మొత్తానికి బిలో మిడిల్ క్లాసు చుట్టుపక్కల కూడా గ్రామాల నుంచి అనువైన ప్రదేశం అని చెప్పి వంద బెడ్డెడ్ హాస్పిటల్ ఆ రోజు నాబార్డ్ నిధులతో శాంక్షన్ చేయించాం యాభై కోట్లు స్టేట్ బడ్జెట్ అయితే యాభై కోట్లు చిన్నతూరుపేటకి బిడ్డకి పద్దెనిమిది కోట్లతో ఈ నాబార్డు కింద శాంక్షన్ చేయించడం జరిగింది సరే గత పాలకులు వైఫల్యమా గత పాలకులు చేతకాంతమో ఐదేళ్ళు పెట్టింది అయినా కూడా ఇప్పటికి ఫుల్ బెడ్జెడ్ ఎక్విప్మెంట్ రాలేదు ఫుల్ బెడ్జెడ్ ఇప్పుడు కూడా స్టాఫ్ అది ఫుల్ రెడ్జెడ్ గా ఉండాల్సిన ఫెసిలిటీస్ ఇప్పుడు కూడా ఫుల్ఫిల్ చేయాలి కన్సల్ట్ మినిస్టర్ అయ్యి ఉంది అది పేరు చెప్పడం కూడా సిద్ధి చేయడం ఆ విధంగా ఇప్పుడు దీన్ని రాష్ట్రంలో హండ్రెడ్ బెడ్డెడ్ ఏరియా హాస్పిటల్స్ లో ప్రెస్టేజియస్ హాస్పిటల్ గా తీర్చిదిద్దాలి అనేటువంటిది నేను మొదటి నుంచి దీని మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఈ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ పేదవారికి ప్రైవేట్ హాస్పిటల్ కన్నా మిన్నగా ఉంది అనేటువంటి మెసేజ్ బయటకు ఇవ్వాలనేటువంటిది నా ఉద్దేశం ప్రైవేట్ హాస్పిటల్ కన్నా కూడా ఏరియా హాస్పిటల్ చాలా బాగుంది అన్ని రకాలుగా అందుకనే నేను ఎన్విరాన్మెంట్ బాగుండాలని చెప్తున్నాను సూపర్నెంట్ గారికి ఆర్ఎంఓ గారికి ఎందుకంటే ఎన్విరాన్మెంట్ బాగున్నప్పుడు ఎక్కువ మంది ప్రైవేట్ కన్నా ఇక్కడే బాగుంది అనేటువంటి పరిస్థితి వస్తుంది రెండవది రూమ్స్ కూడా ఉన్నాయి వాటి రూమ్స్ ఏసీలు కూడా పెడితే రూమ్స్ కూడా తక్కువ ఏడు వందల రూపాయలకు ఇస్తున్నారు వారం రోజుల అది కూడా అంటే రోజు వంద రూపాయలు ఏసీ పెడితే రెండు వందల రూపాయలకు ఇవ్వచ్చు లేకపోతే మూడు వందలు ఇవ్వచ్చు ఏడు రూమ్లు ఉన్నాయి పేదవాళ్ళల్లో కూడా ఆ పేమెంట్ కెపాసిటీ ఉన్న రూములు కూడా వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది సమాచార టీవీకి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి థ్యాంక్ యూ